Hi, this is Rajesh Sharma. దేశమైనా రాష్ట్రమైనా కూడా ఆర్థిక ప్రగతిని సాధించాలంటే రవాణా వ్యవస్థ అత్యంత కీలకం. ప్రస్తుతం మనకు తెలంగాణ యాంగిల్లో చూస్తే మూడు రకాల రవాణా వ్యవస్థలు అందుబాటులో ఉన్నాయి: రోడ్డు, రైలు అండ్ ఆకాశ మార్గాలు, విమానం. సో విమాన మార్గానికి సంబంధించి హైదరాబాద్ గుండెకాయ లాంటిది కాబట్టి హైదరాబాద్లో ఒకటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. తర్వాత చిన్న ఎయిర్పోర్ట్ల ఏర్పాటుకు ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా వరంగల్ది ఒక అడుగు ముందుకు నాలుగు అడుగులు వెనక్కి అన్నట్టుగా సాగుతుంది. బట్ లేటెస్ట్ డెవలప్మెంట్ ప్రకారం ఆ మామునూరు విమానాశ్రయంకు సంబంధించి మాత్రం శరవేగంగా పనులు స్టార్ట్ అవుతున్నట్టున్నాయి. నిన్న మొన్న ఆదిలాబాద్ పర్యటనకు వెళ్ళినప్పుడు ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ కూడా 1 ఇయర్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుందని సీఎం ప్రకటించారు. కొత్తగూడెంకు సంబంధించి కూడా చూడాలి. ఆ తర్వాత వేరు వేరు చోట్ల కూడా జక్రాన్పల్లి, మహబూబ్ నగర్ ఇట్లాంటి ప్లేస్లో కూడా అనుకున్నారు. కానీ చంద్రబాబు ప్రభుత్వం జిఎంఆర్ సంస్థతో శంషాబాద్ ఎయిర్పోర్టుకు సంబంధించి కుదుర్చుకున్న ఒప్పందం కారణంగా, అఫ్కోర్స్ ఆ తర్వాత వైఎస్ వచ్చినా కూడా దాన్ని సవరించలేదనుకుంటే అది వేరే విషయం. సో దానివల్ల ఏంటంటే 150 కిలోమీటర్ల ఏరియల్ డిస్టెన్స్లో ఇంకొక ఎయిర్పోర్ట్ రాకూడదని చెప్పి ఉంది. దాంతో ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఓవర్ క్రౌడెడ్ అయినా కూడా, నేను 2008లో మార్చి 22 శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆపరేషన్ స్టార్ట్ అయితే 2 రోజులకే, అంటే మార్చి 24వ తేదీన ఫస్ట్ జర్నీ తిరుపతి వెళ్ళాను. ఎయిర్పోర్ట్ అంతా ఖాళీ, అసలు ఎంత దూరం నడుచుకుంటే అట్లా వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు అసలు ఏం క్రౌడ్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లాగా అనిపిస్తుంది ఒక్కోసారి మార్నింగ్ అవర్స్ పర్టికులర్గా. ఎందుకంటే 1-2 అవర్స్ డెస్టినేషన్లో ఉన్న చాలా నగరాలకు హైదరాబాద్ నుంచి మార్నింగ్ అవర్స్లో ఉంటాయి. మార్నింగ్ 6 నుంచి 10-11 వరకు విపరీతంగా ఫ్లైట్స్ ఉంటాయి. సో ఆ టైంలో అసలు ఎయిర్పోర్ట్ ఒక రైల్వే స్టేషన్ లాగా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లాగా కిక్కిరిసిపోయి కనిపిస్తుంటుంది. ఇప్పుడు దాన్ని ఎక్స్పాండ్ చేయాలన్నా కూడా దగ్గర వేరేది ఇవ్వడానికి ఛాన్స్ లేదు. బేగంపేట ఎయిర్పోర్ట్ను వాడుకోవడానికి కూడా ఆ ఒప్పందం అడ్డంకిగా మారింది. పోనీ ఉత్తర హైదరాబాద్ వైపు షామీర్పేట వైపు కడదామంటే ఒకటి హకీంపేట ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఒకటి ప్రతిబంధకం, దాంతోపాటు ఈ జిఎంఆర్తో ఉన్న ఒప్పందం ఒక ప్రతిబంధకం. సో ఈ రకంగా ఆ క్రౌడ్ విపరీతంగా పెరుగుతుంది. ఈ సందర్భంలో తెలంగాణలో ఇంకా 2-3 వేరు చోట్ల పెడితే బాగుంటుందని ఆలోచన చేస్తుంది. బట్ అది ఎంతవరకు ఫైనాన్షియల్గా వర్కౌట్ అవుతుంది అనేది వేచి చూడాలి. అది పక్కన పెడితే ఇప్పుడు లేటెస్ట్గా రోడ్డు వ్యవస్థకు సంబంధించి ప్రభుత్వం ఒక సమూలమైన మార్పులకు శ్రీకారం చుడుతుంది. That's a great indication. తెలంగాణలో ఉన్న ఏ ప్రాంతం నుంచైనా హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు జస్ట్ 2 అవర్స్లో చేరుకునే రకంగా రకరకాల రోడ్లను ఇప్పుడు ప్రణాళిక రచిస్తుంది. చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకైతే. అంటే అఫ్ కోర్స్ మా వైపు నుంచి ఇప్పుడు మేము కామారెడ్డి నుంచి వస్తుంటాం. మేము గంటన్నర, గంట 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 10 నిమిషాల్లోనే మేము ఔటర్ రింగ్ రోడ్ చేరుకుంటాం, ఈవెన్ దో 100 కిలోమీటర్లు అయినా కూడా. ఎందుకంటే ఆ రోడ్డు మాకు నేషనల్ హైవే అలా ఉంది కాబట్టి 44 సంబంధించి. అట్లా నేషనల్ హైవేస్ ఉన్న వైపు నుంచి ఓకే, లేని వైపు నుంచి రావడం అనేది కాస్త ఇబ్బంది. సో దీన్ని సవరించడానికి అని చెప్పి ప్రభుత్వం ఒక కూలంకషంగా స్టడీ చేసి ఒక సమగ్రమైన ప్రణాళికను రచించింది. ఆ ప్రణాళిక ఏంటి, అందులో భాగంగా ఎలాంటి రోడ్డు కనెక్టివిటీ రాబోతుంది తెలంగాణ వ్యాప్తంగా అనేది దాంట్లో హైలైట్ ఏంటంటే తెలంగాణలో ఏ మూల నుంచి అయినా కూడా హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు జస్ట్ 2 అవర్స్లో చేరే రకంగా ఈ రోడ్ల రూపకల్పన, డిజైనింగ్ జరుగుతుంది. అది highlight point. So overall details నేను ఈ వీడియోలో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అదే రకంగా హైదరాబాద్ ఫ్యూచర్కు సంబంధించి ఒక గేమ్ చేంజర్ కాబోతున్న భారత్ ఫ్యూచర్ సిటీకి సంబంధించి గ్లోబల్ సమ్మిట్ డిసెంబర్ 8, 9 తేదీల్లో జరుగుతుంది. ఆ తర్వాత 2 రోజులు అంటే డిసెంబర్ 10, 11 తేదీలలో ప్రభుత్వ ప్రణాళికలను తెలుసుకునేందుకు, అక్కడ ఏ ఏ కంపెనీలు ఇన్వెస్ట్ చేయడానికి ముందుకొచ్చాయి అన్న సమాచారాన్ని తెలుసుకునేందుకు సామాన్య ప్రజానీకాన్ని కూడా అలో చేస్తున్నారు. సో డిసెంబర్ 10, 11 తేదీల్లో విజిట్ చేయండి. విజిట్ చేసి ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఇప్పటికి కూడా ఇంకా డౌట్లో ఉన్నవాడు కొంత క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేయండి. నేను 16 నెలల క్రితం ఫ్యూచర్ సిటీ అన్నప్పుడు చాలామంది ఎద్దేవా చేశారు, ఎగతాళి చేశారు. అలా ఎగతాళి చేసిన వాళ్ళు, అలా ఎద్దేవా చేసిన వాళ్ళలో 50-60% ఇప్పుడు మళ్ళీ నన్ను కాంటాక్ట్ చేసి ఆ రోజే తీసుకుని ఉంటే కనీసం ఒక 20% బెనిఫిట్ అయ్యేది ఈ పాటికి ఈ 1 ఇయర్లోనే అని చెప్పి అంటున్నారు. సో ఇప్పటికైనా మించిపోయింది లేదు. కాబట్టి ఇది రైట్ టైము. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా మంచి అప్రిషియేషన్ వస్తుంది. ఇక ముందు ముందు ఈ కంపెనీలకు సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ అయినా, అక్కడ మొమెంటం పెరిగినా, తర్వాత ప్రభుత్వం భూములు వేలమేసినా, ఈ మూడింట్లో ఏది జరిగినా కూడా అక్కడ భూముల రేట్లు స్కై రాకెట్ అవుతాయి. సో ఆ పరిస్థితి ఉత్పన్నం కాకంటే ముందే ఇన్వెస్ట్ చేయండి, బాగుపడండి, లాభం పొందండి. రైట్. ఫ్యూచర్ సిటీ ఇన్వెస్ట్మెంట్ కోసం, అదే రకంగా మహేశ్వరం దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ కోసం కొంగరకలాన్, అదే రకంగా ఆదిబట్ల, తర్వాత బొంగళూరు ఎగ్జిట్ కావచ్చు, తర్వాత కందుకూరు, ఇలాంటి కడ్తాల్, ఇలాంటి ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ కోసం కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మీకు నేను లీగల్ పరంగా అన్ని అప్రూవల్స్ ఉన్నవి మాత్రమే సజెస్ట్ చేస్తాను. అదే రకంగా లేఅవుట్ అప్రూవల్స్ పర్ఫెక్ట్గా ఉండాలి, లేఅవుట్ డెవలప్మెంట్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే చెప్తాను. రేపు పొద్దున జంజాటాల్లో మీరు ఇరుక్కోకూడదు, నేను ఇబ్బంది పడద్దు, మీరు ఇబ్బంది పడద్దు అనే యాంగిల్లో నేను చాలా క్లీన్ అండ్ గ్రీన్ వాటి మాత్రమే సజెస్ట్ చేస్తాను. నన్ను నమ్మి విశ్వసించి ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా లాభం పొందుతారు. ఇక ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం ఏ మూల నుంచైనా ఓఆర్ఆర్కు 2 గంటల్లో చేరే రకంగా ప్రణాళిక. విజన్ 2047లో అధునాతన రవాణా వ్యవస్థను పొందుపరిచారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనకు గ్లోబల్ సమ్మిట్ రెండవ రోజు డిసెంబర్ 9వ తేదీన ఏదైతే ఈ తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తారో దాంట్లో డీటెయిల్స్ వస్తాయి. సమీకృత రవాణా వ్యవస్థలోనే 70% ప్రణాళిక అంటూ మనకు వివరాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆసుపత్రులకు వెళ్లే రోగులు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు, వ్యవసాయ ఉత్పత్తులను మార్కెట్కు తీసుకెళ్లే రైతులు, ఇలా తెలంగాణలోని 90% మంది ప్రజలు ఎక్కడి నుంచైనా హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకి 2 గంటల్లోగా చేరుకునే రకంగా విజన్ 2047 ముసాయిదా రెడీ అయింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ దీంట్లో ఉంటాయి. ఓవరాల్గా మనకు తెలుసు, మొన్న క్యూర్ ప్యూర్ అంటూ ఒక 3 సెగ్మెంట్లను విధించారు. అంటే ఔటర్ రింగ్ రోడ్డు అంటే లేటెస్ట్ డిసిజన్ ప్రకారం జీహెచ్ఎంసీ పరిధి ఎంతవరకు విస్తరించారో ఆ పరిధి మొత్తం క్యూర్ పేరిట ఉంటుందన్నమాట. దీన్ని ఏమంటారంటే core urban region economy, cure అంటారు. ఇది ఫస్ట్ ఏమన్నారంటే ఔటర్ రింగ్ రోడ్డు వరకే అన్నారు. కానీ లేటెస్ట్ డెవలప్మెంట్ ప్రకారం జీహెచ్ఎంసీలో ఈ 27 స్థానిక సంస్థలను కలిపిన తర్వాత కొన్ని కొన్ని కాదు, చాలా ప్రాంతాలలో ఔటర్ రింగ్ రోడ్ దాటి జీహెచ్ఎంసీ విస్తరించింది. కాబట్టి ఎక్కడి వరకైతే జీహెచ్ఎంసీ ఈ ఎక్స్పాన్షన్ జరిగిందో అక్కడి వరకు ఈ క్యూర్ పరిధిలోకి వస్తుంది. క్యూర్ అంటే కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీ అంటూ మొత్తం 2053 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ అది వచ్చేసి పెరి అర్బన్ రీజియన్ ఎకానమీ, దీన్ని ప్యూర్ అంటున్నారు. ఇది జిహెచ్ఎంసీ లిమిట్స్ అయిపోయిన నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఉండే ఏరియాను peri urban region economy pure పేరిట ఏర్పాటు చేస్తున్నారు. దీని ఏరియా వచ్చేసి మొత్తం 9281 చదరపు కిలోమీటర్లు ఉంటుంది విస్తీర్ణం. ఆ తర్వాత మిగతాదంతా రూరల్ అగ్రికల్చర్ రీజియన్ ఎకానమీ అంటున్నారు, రేర్ అంటున్నారు దీన్ని, రూరల్ అగ్రికల్చర్ రీజియన్ ఎకానమీ అని పేరు పెడుతున్నారు. దీనికి మొత్తం 1,00,743 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇది ఉంటుంది. దీనికి సంబంధించి అన్ని రకాల రవాణా వ్యవస్థలు, రైలు, రోడ్డు అన్ని కలిపే రకంగా ఇప్పుడు డిజైన్ చేస్తున్న పరిస్థితి. దీనికోసం ఏం చేస్తున్నారంటే క్యూర్లో భాగంగా ప్రజా రవాణాను మరింత సులభతరం చేసేలా ప్రణాళిక, ఎంఎంటీఎస్తో పాటు 623 చదరపు కిలోమీటర్లకు పైగా metro, light rail transit system వీటిని ఏర్పాటు చేసేందుకు 100% ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులతో కూడిన ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ను ఏర్పాటు చేసే రకంగా దీన్ని ప్లాన్ చేస్తున్నారు. తర్వాత నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ రిపీట్ అవుతుంది. నగరాన్ని అంటే రీడిజైన్ చేస్తూ రోడ్డు రవాణా వ్యవస్థ సరళతరం అయ్యేందుకు రకరకాల ఎలివేటెడ్ కారిడార్లను, అండర్ పాస్లను ప్రతిపాదించారు, జరుగుతుంది. దాంతోపాటు బ్లూ అండ్ గ్రీన్ మేనేజ్మెంట్ కింద మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్, 100కు పైగా జలాశయాలను కూడా వాటిని చేర్చి మార్చడం అది చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ నిర్ణయాలు జరుగుతున్న పరిస్థితి. స్పేషియల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్, వాతావరణ మార్పులను దీనికి అనుగుణంగా క్లైమేట్ రెసిలియన్స్ సెల్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇవన్నీ జరుగుతున్న పరిస్థితి. ముఖ్యంగా మెట్రోపాలిటన్ రవాణా వ్యవస్థ 15కు పైగా గ్రీన్ఫీల్డ్ రేడియల్స్తో కూడిన సమీకృత రవాణా వ్యవస్థ ఏర్పాటు జరగబోతోంది. రవాణా ఆధారిత కారిడార్లు, 24 కొత్త బస్సు రైల్ టెర్మినల్ల నిర్మాణం, రేడియల్ రీజనల్ రింగ్ రోడ్డుకు సమీపంలో లాజిస్టిక్స్ హబ్ ఏర్పాటు, ఇవన్నీ దీంట్లో భాగంగా రవాణాలో భాగంగా జరుగుతున్న పరిస్థితి. భారత భవిష్యత్తు నగరంగా ఎఫ్సిడి అంటూ మళ్ళీ దీంట్లో కూడా ఈ రవాణాలో కూడా పెద్దపీట మళ్ళీ ఫ్యూచర్ సిటీకే వేసింది. హైదరాబాద్ శివార్లలో 25 నుంచి 30 లక్షల జనాభాకు సరిపడేలా 765 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఫ్యూచర్ సిటీ నిర్మించేందుకు ఏడాది ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటైంది. సుమారు 30,000 ఎకరాల్లో work, live, learn and play 4 సూత్రాలు: వర్క్ చేయడము, నివసించడము, నేర్చుకోవడము, అదే రకంగా ఎంజాయ్ చేయడం, ఇవన్నీ కలిపి 4 రకాల కాన్సెప్ట్తో ఈ నెట్ జీరో సిటీ అంటే గ్రీన్ సిటీ అన్నమాట. ఇది పూర్తి స్థాయిలో దీంట్లో పొల్యూషన్ లేకుండా జాగ్రత్త పడుతున్నారు. గ్రీన్ ఫీల్డ్ స్మార్ట్ సిటీగా దీన్ని డెవలప్ చేయడానికి అని చెప్పి ప్రణాళిక రచిస్తున్న పరిస్థితి. దానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ అంటూ 300 ఎకరాలలో ఏఐ సిటీ, 200 ఎకరాలలో హెల్త్ సిటీ, 500 ఎకరాలలో ఎడ్యుకేషన్ హబ్, 3000 ఎకరాల్లో లైఫ్ సైన్సెస్ హబ్, వీటికి సంబంధించిన డిజైన్మెంట్ కొనసాగుతుంది. ఈ నంబర్ తప్ప యాక్చువల్గా 4000 207 ఎకరాలలో లైఫ్ సైన్సెస్ ఏర్పాటు చేస్తున్నారు. సో ఓవరాల్గా ఇవన్నింటినీ కవర్ చేస్తూ రోడ్డు రవాణా వ్యవస్థను పూర్తిగా సమూలంగా మార్పు చేయడం ద్వారా, అన్ని కనెక్టివిటీస్ని దగ్గరికి తీసుకురావడం ద్వారా ఏ మూల నుంచైనా హైదరాబాద్కు కేవలం 2 గంటల్లో, అంటే హైదరాబాద్ అంటే సెంట్రల్ హైదరాబాద్ కాదు, హైదరాబాద్ 0 అంటే మనకు అసెంబ్లీ దగ్గర ఉంటుంది, అక్కడ రావడం కాదు, ఔటర్ రింగ్ రోడ్డు టచ్ అయ్యేలాగా, ఔటర్ రింగ్ రోడ్ నుంచి మనం మళ్ళీ డిస్ట్రిబ్యూట్ అవుతాం, ఎటు పోయేవాళ్ళు అటు పోతారు. ఆ రకంగా ఔటర్ రింగ్ రోడ్డుకు కేవలం 2 గంటల టైంలో ఎక్కడి నుంచైనా వచ్చే రకంగా రేడియల్ రోడ్లను డిజైన్ చేస్తుంది ప్రభుత్వం. దాంతోపాటు metro within the city, metro within the city light rail, ఆ తర్వాత సిటీ నుంచి ఈ పెరి అర్బన్ ఏరియాను కనెక్ట్ చేస్తూ తర్వాత ఈ ఎంఎంటీఎస్, ఇవన్నింటినీ కలుపుతూ లాంగ్ రన్లో కూడా కొత్త రైల్వే లైన్లు, అదే దీంట్లో భాగంగానే రీజనల్ రింగ్ రైల్ను కూడా మెన్షన్ చేసిన పరిస్థితి. ఓవరాల్గా సమగ్రంగా ఈ 2047 తెలంగాణ రైజింగ్ దృష్టిలో పెట్టుకుని వచ్చే 22 సంవత్సరాలలో మొబిలిటీని పెంచడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. రైట్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.